Hello everyone, welcome to Thindham Ra.
ఈ వీడియోలో మనము బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. గుల్లగా రావడానికి మంచి టిప్స్ చెప్తానండి, తప్పనిసరిగా మీరు చూసి ట్రై చేయండి. వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ముందుగా బూడిద గుమ్మడికాయలు తీసుకోవాలండి. శుభ్రంగా కడగాలి. దీనిని బట్టలు ఉతికే బ్రష్తో పైన వైట్ లేయర్ ఉంటుందండి, శుభ్రంగా రుద్ది కడగాలి. ఈ లేయరు మొత్తం పోవాలండి, లేదా ఒక స్పూన్ సాయంతో పైన లేయర్ని మొత్తము బాగా కడుక్కోవాలండి. కాయను శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా రెండు ముక్కలుగా కోసుకోవాలండి. వీటిని కత్తిపీట సాయంతో కానీ చాకుతో కానీ సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ గుమ్మడికాయ వడియాలు గుల్లగా రావడానికి ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. ఈ గుమ్మడికాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసినవి ఇలా కొంచెం డబ్బా ఉంటుంది, ఆ కొంచెం డబ్బాతో కొలుసుకోవాలండి. ఇలా కట్ చేసిన ముక్కలు ఒక కుంచుడైనాయండి. ఈ కట్ చేసిన ముక్కలన్నీ ఒక ప్లేట్లో వేసుకుని ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. అలానే 4 స్పూన్లు కళ్ళుప్పు వేసుకోవాలండి. ఈ గుమ్మడికాయ వడియాలు కళ్ళుప్పు వేసుకుని ఇలా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకుంటే దీనిలో ఉన్న నీరు అంతా తొందరగా బయటకు వస్తుందండి. ఉప్పు పసుపు బాగా ముక్కలకు పట్టిన తర్వాత ఒక పలచని క్లాత్ తీసుకుని ఈ ముక్కలన్నిటిని ఆ క్లాత్లో వేసుకోవాలండి. ఇలా ముక్కలన్నీ క్లాత్లో వేసుకున్న తర్వాత ఒక మూటలా కట్టాలండి. ఆ మూటని ఒక పీట పైన పెట్టి పైన ఏదైనా బరువు పెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే మసాలా నూరుకునే కలం ఉంది, ఆ కలం పెట్టాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టుకోండి. ఇక్కడ మనం కొంచెం ముక్కలు తీసుకున్నాం కదండి గుమ్మడికాయ ముక్కలు. ఇక్కడ తవుడు మినప్పప్పు పడుతుందండి. ఆ మినప్పప్పుని కొత్త పప్పే వేసుకోవాలి. మనం ముందర రోజు నైటే పప్పు నానబెట్టుకుని ఉంచుకోవాలండి. మర్నాడు ఉదయమే పప్పును బాగా కడిగి గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. గారెల పిండిలాగా రుబ్బుకోవాలి. ఈ పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు చిలకరిస్తూ గట్టిగా రుబ్బుకోవాలండి. మనం ముందర రోజే కట్ చేసి గుమ్మడికాయ ముక్కల మీద బరువు పెట్టాం కదండి, నీరంతా పోయి ఇలా పొడి పొడిలాడుతూ వస్తాయి ముక్కలు. ఈ వడియాలకి కావాల్సిన చూద్దామండి. మెత్తగా రుబ్బిన మినప్పిండి అండి, అల్లము పచ్చిమిర్చి పేస్ట్ అండి, ముందర రోజు నైటే నానబెట్టిన పెద్ద సగ్గుబియ్యం అండి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ తీసుకోవాలండి. సగ్గుబియ్యమును మినప్పప్పు నానబెట్టినప్పుడు నైట్ టైం నానబెట్టుకుని ఉంచుకోవాలి.
ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. గుమ్మడికాయల్లో పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువే పడుతుందండి, మీరు చూసి వేసుకోండి. ఇక్కడ అయితే నేను 4 గరిటెలు పచ్చిమిర్చి పేస్ట్ వేసానండి. అలాగే నానబెట్టిన సగ్గుబియ్యము, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసానండి. మనం మెత్తగా రుబ్బి ఉంచుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకుని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. పిండి చూసి వేసుకోవాలండి. పిండి ఎక్కువ అయితే గుమ్మడికాయ వడియాలు గట్టిగా వస్తాయండి, అందుకని చూసుకుని వేసుకోండి. గుమ్మడికాయ ముక్కలకు బాగా పిండి కలిసాక ఉప్పును కారం టేస్ట్ చూసుకోవాలండి. నాకు ఇక్కడ అయితే ఉప్పు కారం సరిపోలేదు, మరి కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ అలానే కొంచెం ఉప్పు కూడా వేసి పిండిలో బాగా కలుపుకున్నామండి. వడియాలు ఎప్పుడు ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. వెండిన తర్వాత ఉప్పు ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వడియాలు పట్టేలాగా కలుపుకోవాలని పిండి. నాకు మొత్తానికి ఇది కొంచెం పిండి మిగిలిందండి. ఈ గుమ్మడికాయ వడియాలకి టిప్ ఏంటంటే కొంచెడు ముక్కలకి అర కేజీ మినప్పప్పు వేసుకోవాలండి. అది కొత్త పప్పు వేసుకోవాలండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో గుమ్మడి వడియాలు పెట్టుకోవాలండి. మీకు నచ్చిన సైజులో ఇలా చిన్నవిగా కానీ పెద్దవిగా కానీ పెట్టుకోవచ్చండి. ఇక్కడైతే నేను చిన్నవిగానే పెడుతున్నాను గుమ్మడి వడియాలు. ఇలా మొత్తం పిండిని ఇలాగా ప్లాస్టిక్ కవర్ పైన పెట్టుకోవాలండి. 5 to 6 days బాగా ఎండేలాగా ఎండబెట్టాలండి. దీనివల్ల ఒక సంవత్సరం పాటు ఈ గుమ్మడి వడియాలు నిల్వ ఉంటాయండి. తడి తగలకుండా ఒక డబ్బాలో వేసుకుంటే సంవత్సరం పాటు గ్యారంటీగా ఉంటాయండి ఈ వడియాలు. నాకు 6 డేస్ పోయిన తర్వాత ఈ వడియాలను వేపామండి. చూడండి, చాలా గుల్లగా చాలా బాగున్నాయండి. ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి.